తిరుపతి లడ్డు వివాదంపై సిబిఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు జై స్వరాజ్ పార్టీ అధినేత కాసాని శ్రీనివాసరావు. కోట్లాది మంది ఆరాధ్య దైవమైన తిరుపతి వెంకటేశ్వర స్వామికి నివేదించే లడ్డూలో పంది, ఆవు కొవ్వు పదార్థాలతో తయారు చేసిన నకిలీ నెయ్యి వాడకంపై వెంటనే సిబిఐతో విచారణ జరిపించాలని జై స్వరాజ్ పార్టీ అధినేత కాసాని శ్రీనివాసరావు గౌడ్ డిమాండ్ చేశారు. దోషులను కఠినంగా శిక్షించాలని, ఇలాంటివి మళ్లీ జరగకుండా కఠిన చట్టాలను తయారు చేయాల్సిన సమయం ఆసన్నమైందని పేర్కొన్నారు. మైనార్టీ వర్గానికి చెందిన జగన్మోహన్ రెడ్డిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు గొప్ప హృదయంతో ఆనాడు ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోబెడితే ఆయన తన నీచపు బుద్ధిని చూపించాడని కేఎస్ఆర్ గౌడ్ అన్నారు. ఇడుపుల పాయ నుండి శ్రీవారి పాదాల వరకు జగన్ పొర్లు దండాలు పెట్టి తన తప్పును క్షమించమని యావత్తు భారత జాతిని కోరాలని పేర్కొన్నారు. తమ దైవం పట్ల ఇంత ఘోర అపచారం చేసినా ఎంతో సహనం ప్రదర్శిస్తున్న సనాతన ధర్మ ప్రజలను ఆయన కొనియాడారు. ఇదే వేరే వారైతే సమాజాన్ని అల్లకల్లోలం చేసేవారని పేర్కొన్నారు. అనేక సంవత్సరాలుగా తమపై పలు రకాల దాడులు చేస్తున్న భారతదేశం ప్రపంచానికి శాంతి సందేశాన్ని ఇస్తుందని, అన్ని రకాల ప్రజలను ఆదరిస్తోందని ఆయన కొందరు మూర్ఖుల వల్ల కుల మత వైషమ్యాలు పెరుగుతున్నాయని తెలిపారు. హైదరాబాదులోని మెట్టుగూడలో ఉన్న జై స్వరాజ్ పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో కేఎస్ఆర్ గౌడ్ పార్టీ జాతీయ కార్యదర్శి RSJ Thomas, Jai Swaraj trade unions council రాష్ట్ర అధ్యక్షులు గోల్కొండ రత్నం తదితరులు పాల్గొని తిరుపతి దేవస్థానం లడ్డు ప్రసాదం కల్తీ గురించి జరుగుతున్న పరిణామాలను సమీక్షించారు. వెంకటేశ్వర స్వామి లడ్డూలో ఆవు కొవ్వు, పంది కొవ్వు విషయాన్ని తలుచుకొని ప్రజలు తీవ్ర మనోవేదన చెందుతున్నారని అభిప్రాయపడ్డారు.
జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్. ప్రజలారా, ఈరోజు పార్టీ కార్యాలయంలో, జై స్వరాజ్ పార్టీ కార్యాలయంలో పార్టీ నాయకులు గోల్కొండ రత్నం గారు, మాటూరి కృష్ణమోహన్ గారు, ఆర్ఎస్జే థామస్ గారు, నాయక్ గారు, మిగతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి చర్చించడం జరిగింది. బాధాకర విషయం ఏంటంటే, యావత్ భారతదేశంలోనే లేదా యావత్ ప్రపంచంలోనే ప్రసిద్ధమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో పవిత్రంగా ఆ దేవదేవుడికి, కలియుగ దేవుడిగా ఇక్కడ అనేక కోట్ల మంది భావించే వెంకటేశ్వర స్వామికి ప్రతినిత్యము నివేదన చేసే లడ్డూలు చెప్పడానికే బాధ అవుతుంది. అనేక మంది ఈ మానసికంగా, సెంటిమెంటంగా, దైవపరంగా బాధపడే అంశము ఆవు కొవ్వు, పంది కొవ్వు, కూరగాయల నూనెలతో చేసినటువంటి ఒక కల్తీ నెయ్యితో ఆ నెయ్యిని ఆర్డర్ చేసి ఆ లడ్డూలు తయారు చేసింది అనేది చాలా బాధాకర విషయము, చిన్న విషయము కాదు. అయితే భారతదేశము యొక్క ఔన్నత్యం చాలా గొప్పది. ఈ దేశంలో అనేక జాతుల వారు, అనేక తెగల వారు ప్రపంచ దేశాల నుంచి ఇక్కడికి వచ్చిన హక్కున చేర్చుకుని వారిని కాపాడుకున్నది, ఎక్కడ వివక్ష చూపించలేదు. అందులో భాగంగానే ఒక మైనార్టీ వర్గానికి చెందినటువంటి వ్యక్తిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి మైనార్టీ వర్గానికి చెందిన వ్యక్తిని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఈ భారత ప్రజలు సమున్నత ఆశయంతో అక్కడ కూర్చోబెడితే, ఏం జగన్మోహన్ రెడ్డి కొంచెన్నా సోయి లేదా నీకు? నీ పాపాలు కడుక్కుంటావని నిన్ను సీఎం చేశారే. మాటకు ముందు మాట వెనక వైఎస్ఆర్ వైఎస్ఆర్ అని ఏడ్చుకుంటూ తిరుగుతుంటే అయ్యో పాపం అని ఆంధ్రప్రదేశ్ ప్రజలు హక్కును చేసుకొని నిన్ను రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తే, నువ్వు గతంలో చేసిన పాపాలని అయ్యని అడ్డం పెట్టుకొని చేసిన పాపాలని కడుక్కోక పోగా కొత్త నేరాలు అనేకం చేస్తూ తింటే తిన్నావు. దేవుని సొమ్ము మీద కూడా నీకు అంత అక్కస. ఆ దేవుని సొమ్ములో కూడా దేవునికి నైవేద్యంగా పెట్టే దాంట్లో కూడా 320 రూపాయలకు నెయ్యి, కిలో నూనె రావట్లేదు అంటే ఎంత కల్తీదో, ఎన్ని హృదయాలు ఘోషించాయో నీకేమైనా అర్థమైందా? జగన్మోహన్ రెడ్డి, నువ్వు చేసిన తప్పు చిన్నది కాదు. నీ పాప ప్రక్షాళన జరగాలంటే ముడుపుల పాయ కాదు, అది ఇడుపుల పాయ నుంచి శ్రీవారి పాదాల వరకు పొర్లు దండాలు పెట్టినా నీ పాపాలు తొలగవు. పొర్లు దండాలు పెట్టి పాపాలను క్షమించమని ఈ దేశ ప్రజల్ని, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఆ దేవదేవుడిని వెంకటేశ్వరుని పూజించే వ్యక్తి భక్తులకి క్షమాపణ కోరుకోవాలి. అదేవిధంగా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీకు ఒకటే చెప్పేది, ఏదో రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగించుకునే అంశం కాదు, అనేక కోట్లాది ప్రజల ఆత్మాభిమానము, ఆత్మగౌరవానికి సంబంధించిన అంశం కాబట్టి నిక్కచ్చిగా విచారణ చేయించి, అవసరమైతే నువ్వు కూడా అవసరమైంది సిబిఐ ఎంక్వైరీ కోరి వాస్తవాలను బయటకు తీసి బాధ్యుల్ని కఠినంగా శిక్షించాలి. ఈ దేశము ఇదే అంశము ఇతర వర్గాలకి, ఇతర ప్రాంతాలు జరిగితే ఇప్పటికీ ఈ దేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా అల్లకల్లోలం జరిగేది. కానీ ఈ దేశ ప్రజలు సర్వే జనా సుఖినో భవంతు అని కోరుకునేవారు కాబట్టి మౌనంగా రోధిస్తూ చిన్న చిన్న ప్రదర్శనలు చేస్తున్నారు. మెజార్టీ ప్రజల సహనాన్ని రాజకీయ పార్టీలు పరీక్షించొద్దు, సంఘాలు పరీక్షించొద్దు, ఈ దేశంలో అల్లర్లకు తావీయకూడదు. మీరు చేసే తప్పుల వల్ల ఈ దేశ ప్రజల మధ్య సంఘర్షణలు చేసే అవకాశాలు ఉంటాయి. ఒక్కసారి మెజారిటీ ప్రజల్ని మనం వాళ్ళ ఆగ్రహానికి కట్టలు దించినట్లయితే ఈ దేశం అల్లకల్లోలమవుతుంది. అది ఆలోచించి నువ్వు ఇమ్మీడియట్గా సిబిఐ ఎంక్వైరీ కోరి ఆ జగన్మోహన్ రెడ్డి, నిఖచ్చిగా నువ్వు మైనార్టీ వర్గానికి చెందిన వ్యక్తివి, నీకు అంత ఉన్నత స్థానం ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చిర్రు, నువ్వు కాపాడుకోలేదు. నువ్వు కాపాడుకోకుండా నువ్వు చేసిన తప్పు వల్ల ఆ వర్గానికి చెందిన ప్రజలకు కూడా అనేక సమస్యలు ఎదురయ్యే ఉంది భవిష్యత్తులో. అది జరగకుండా ఉండాలంటే నువ్వు ఇమ్మీడియట్గా చంపలేసుకుని తప్పైందని చెప్పాలి అని జై స్వరాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఆ తరపున ప్రజలను కూడా సంయమనం పాటించాలని కోరుతుంది. జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.